హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు Kapila theertham దగ్గర అయితే ఉన్నాం. చూడొచ్చు మీరు, ఇది వర్షాకాలం ఎలా ఉంటుందో చూడొచ్చు. ఇక్కడైతే వర్షాకాలం అయితే విపరీతంగా అయితే నీళ్ళైతే వస్తాయి అనమాట కపిల తీర్థంలోకి. ఓకే, మనం ఫస్ట్ నుంచి అయితే చూద్దాం. చూడొచ్చు, ఇక్కడ నుంచి ఇదైతే మనకి ఎంట్రన్స్ అనమాట. రైట్ సైడ్ అయితే వచ్చేసి కార్ పార్కింగ్ మనకి. ఇక్కడైతే చూడొచ్చు, పువ్వులు ఫ్రూట్స్ అయితే అమ్ముతూ ఉంటారు అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి పిండ ప్రదానం చేయాలన్న వాళ్ళు కూడా ఇక్కడైతే చేస్తారనమాట. చాలా మంచిదంట మన పెద్దలకి పిండ ప్రదానం చేస్తే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లూ రేకులు ఉన్నాయి. రైట్ సైడ్ అయితే అక్కడైతే ఉంటారనమాట వాళ్ళు. మీరు ఎప్పుడు వచ్చైనా సరే చేయడానికి బాగుంటుంది. ఇక్కడైతే చూడొచ్చు, మనకి ఫస్ట్ రాగానే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. మీకు ఆ టెంపుల్ అయితే నేను తర్వాత చూపిస్తాను. ముందైతే మనం Kapila theertham దగ్గరికి అయితే వెళ్ళేసి వద్దాం. పక్కన చూడ చూడొచ్చు, మనకి షాపులు అవన్నీ అయితే ఉంటాయి అన్నమాట. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. నేను మళ్ళీ వచ్చేటప్పుడు అయితే చూపిస్తాను మీకు, చెప్పాను కదా. ఒకసారి అయితే వెనక్కి వెళ్దాం మనం. ఇక్కడైతే చూడొచ్చు, మనకి ఈ కోదండ రామాలయం చరిత్ర అయితే రాసి పెట్టుంది ఇక్కడ. ఇక్కడ రాముల వారి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ అయితే వచ్చేసి రామాలయం అనమాట. మనకి క్లోజ్ అయిపోయింది అది మేము వచ్చేసరికి అయితే. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కార్తీక మాసంలో ముక్కోటి పౌర్ణమి రోజున మూడు లోకాలు అంటారు కదా, మూడు లోకాలలో ఉన్న తీర్థాలన్నీ ఈ కపిల తీర్థంలో మధ్యాహ్నం టైంలో ఉంటాయి అని అయితే నమ్ముతారంట. ఆ శుభ సమయంలో స్నానం చేసే వ్యక్తులకు జనన మరణ చక్రం బ్రహ్మలోకం నుండి మోక్షాన్ని పొందుతారని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా మరణించిన వారి పూర్వీకులకు ఆత్మలకు ఎప్పుడు పిండం పెట్టని వారు ఎవరైతే పిండ ప్రదానం చేయకుండా ఉంటారో ఇప్పటిదాకా వాళ్ళకి ఏంటంటే అలా పిండ ప్రదానం చేయకపోతే అది పాపం కింద వచ్చిద్దంట. అలాంటి వాళ్ళు ఒక్కసారైనా సరే ఇక్కడైతే పిండ ప్రదానం చేయడం వల్ల ఆ పాపం అనేది వాళ్ళకైతే రాదంట. అది కూడా చెప్తున్నారు ఇక్కడైతే. ఇక్కడైతే వచ్చేసి స్వామివారు కపిలేశ్వర స్వామిగా ఉంటారు. అమ్మవారు వచ్చేసి మనకి కామాక్షిదేవి అన్నమాట ఇక్కడైతే. అలాగే పక్కన కూడా కొన్ని చిన్న చిన్న ఆలయాలు అయితే ఉంటాయి అన్నమాట మనకి. అవన్నీ మనం గమనించవచ్చు ఒకసారి. శివుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యుడు, అగస్త్య అగస్త్యేశ్వరుడు, రుక్మిణీదేవి, సత్యభామ సమేత శ్రీకృష్ణుడు వాళ్ళ ఆలయాలు కూడా అయితే ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే వచ్చేసి చూడొచ్చు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అనమాట. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు కూడా ఉంటాయి అన్నమాట. అవి మనం వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో చూసాం కదా, మళ్ళీ మీకు రిటర్న్లో చూపిస్తాను నేను మొత్తం అయితే మీకు. అన్నీ చాలా టెంపుల్స్ ఉంటాయి. ఇవైతే వచ్చేసి మనకి విష్ణువు శివుడు ఇద్దరు ఒకటే అనడానికి ప్రతీకగా అయితే మనకి తిరుమల కొండల్లో అయితే ఇక్కడ ఈ శివాలయం అయితే వచ్చిందంట. ఈ శివుడు అయితే మనకి భూమిని చీల్చుకొని వచ్చినట్టయితే చెప్తున్నారు ఇక్కడ, స్వయంభూ అంట మనకి శివలింగం అయితే ఇక్కడ వచ్చేసి. చూడ్డానికి ఇంత ప్రశాంతంగా ఉన్న ఈ కోనేరు మనకి వర్షాకాలం అయితే ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూడండి, మీకు అర్థమయ్యిద్ది.
చూశారు కదా, మనకి వర్షాలు ఎక్కువైతే ఈ వాటర్ అయితే మొత్తం మనకి తిరుమల కొండల్లో నుంచి అయితే వచ్చి ఈ కపిల తీర్థంలో అయితే చేరుతుందన్నమాట. వాటర్ అయితే మొత్తం మనకి ఇక్కడ. ఒకసారి వెనక మీకు ఆ టెంపుల్స్ అయితే చూపిస్తాను నేను. ఇదైతే ఇప్పుడు మనము వచ్చిన ఎంట్రన్స్ అనమాట. ఇది మనం అట్నుంచే వచ్చాము టెంపుల్స్ అనే చూసుకుంటా. కాకపోతే మీకు అప్పుడు తీయలేదు నేను, ఇప్పుడైతే తీస్తున్నాను అనమాట వీడియో వచ్చేసి. మనం డైరెక్ట్గా వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు అయితే మనకి ఎదురుగా కృష్ణుడు ఆలయం అయితే ఒకటి ఉంటుంది మనకి. కృష్ణుడు ఆలయానికి రైట్ సైడ్లో మనకు వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ప్రధానంగా మనం రాగానే ఫస్ట్ మనకి అవి రెండే ఉంటాయి అన్నమాట. చూడొచ్చు. వా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అయితే మనం లోపలికైతే వస్తాం. అంటే చాలా వరకు ఇక్కడ స్నానం చేయాలి అనుకున్నప్పుడు అయితే డైరెక్ట్గా మనం కోనేరు దగ్గరికే వచ్చేస్తారు. ఫస్ట్ కోనేరులో స్నానం చేసిన తర్వాతనే మిగతా స్వామివార్లను అయితే దర్శనం చేసుకుంటారు. కపిలేశ్వర స్వామి దగ్గర నుంచి మొదలుపెట్టి మిగతా వాళ్ళందరినీ దర్శనం అయితే చేసుకుంటారు అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఈ లైన్ అయితే మనకి కపిలేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళే దారి అనమాట ఇదైతే. ఓకే, మనమైతే కపిలేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్దాం. లోపలైతే వీడియోలు తీయనీరు మనల్ని, మీకు ఓన్లీ బయట సైడే చూపిస్తాను నేను. అసలు మనము ఈ తీర్థంలో స్నానం చేస్తేనే Tirupati వెళ్ళడానికి అర్హులమంట. అవైతే పురాణాల్లో ఉన్నాయని అయితే చెప్తున్నారు. చాలా దిక్కలు అయితే నేను చూశాను. మనం Tirupati ఎలా వెళ్ళాలో చెప్పాను కదా నేను. ఇప్పుడు ఇది మన కూడా Tirupati వెళ్ళే జర్నీ అని అనమాట మనది. ఇదైతే కాణిపాకం నుంచి మొదలుపెట్టాం, తర్వాత తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్, తర్వాత Kapila theertham అయితే వచ్చేసాం. ఇక్కడి నుంచి అయితే మనం స్వామివారి దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. ఆయన పైకి వెళ్ళిన తర్వాత మనం వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతే స్వామిని అయితే దర్శనం చేసుకోవాలి. ఇక్కడ కూడా అయితే చూడొచ్చు, మనకి దర్శనం అయితే అయిపోయింది. బయటకు వచ్చాం. మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని నాగశిలలు, చిన్న చిన్న ఆలయాలు అయితే చాలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ శివుడి విగ్రహాలు అవన్నీ ఉంటాయి. కాకపోతే వాటి పేర్లు వేరే ఉంటాయి అన్నమాట శివ శివాలయాలకి. చూడొచ్చు మీరు, ఇదంతా బాగుంటుంది అనమాట మనకి. ఇవన్నీ చూసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు మనకి రామాలయం చెప్పాను కదా, రామాలయము తర్వాత లాస్ట్లో ఆంజనేయ స్వామి టెంపుల్, ఇవైతే చూసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. చాలామంది భక్తులైతే ఇక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తున్నారు. అదైతే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన అయితే ఉంటుందన్నమాట. అక్కడైతే మనకి తలనీలాలు తీసేదైతే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఇక్కడ శివాలయం దగ్గర కూడా, ఈ కపిలేశ్వర స్వామి దగ్గర కూడా తలనీలాలు అయితే ఇస్తున్నారనమాట. మీరు కూడా అలా చేయాలి అనుకుంటే ఉంటుంది, అక్కడ ఫ్రంట్ సైడే ఉంటుంది. మీకు లాస్ట్లో నేను అది చూపిస్తాను. అది ఈ టెంపుల్ అయితే మనకి Tirupati రైల్వే స్టేషన్ నుంచి అయితే నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలాగే మనకి Tirupati నుంచి అయితే మనకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఈ ఆలయం టైమింగ్స్ అయితే వచ్చేసి మనకి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అయితే ఓపెన్ అయి ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అయితే మనకి.
తిరుమల కొండలపై ఉన్న నూట ఎనిమిది పవిత్ర తీర్థాలలో ఇది కూడా ఒకటిగా అయితే చెప్తున్నారనమాట. ఇక్కడున్న శివలింగం అయితే ఇత్తడితో చేయబడి ఉందంట. అది శివలింగం అయితే మనకు వచ్చేసి ఇక్కడైతే చూడొచ్చు, చాలా నాగ ప్రతిష్టలు అయితే ఉంటాయన్నమాట. ఓకే, మనం బయటకైతే వచ్చాం. ఒకవేళ వర్షాకాలం కపిలతీర్థం నిండితే నీళ్ళైతే వెళ్ళేది ఇక్కడి నుంచేనమాట. చూడొచ్చు, మనకి ఇప్పుడైతే వాటర్ లేవు కాబట్టి ఇదైతే చూడడానికి పచ్చగా గడ్డితోటి నీట్గా ఉంది కదా. మనకి ఒకవేళ అదైతే నిండితే మాత్రం వాటర్ అయితే ఎలా ఇక్కడి నుంచి అయితే బయటకు వెళ్ళిపోతుంది అనమాట. రామాలయం అయితే మూసేసి ఉంది, దానివల్ల అయితే నేను డైరెక్ట్గా ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చాను. చూడొచ్చు, మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ముందు అయితే ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడైతే మనకి ప్రసాదం అయితే ఇస్తున్నారు, అన్నప్రసాదం చూడొచ్చు భక్తులకైతే. మీకు అలాగే నేను చెప్పాను కదా, తలనీలాలు ఏమైనా తీసుకోవాలి అనుకుంటే ఇక్కడే ఉంటుందని చెప్పేసి మీకు ఆంజనేయ స్వామికి రైట్ సైడ్లో ఉంటుందన్నమాట తలనీలాలు ఇచ్చే ప్రదేశం అయితే. ఇక్కడైతే తలనీలాలు మనం ఇక్కడే సమర్పించుకోవాలి. ఆంజనేయ స్వామి గుడిలో కూడా మనకి కెమెరా అయితే అలౌ లేదు. చూడొచ్చు, ఇక్కడ కళ్యాణ కట్ట అని ఉంది కదా మనకి, ఇక్కడే అనమాట. ఓకే, మన వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి, ఫాలో అయిపోయి అన్ని వీడియోలు అయితే చూడండి, మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతూ ఉంది.